నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్ఎస్ఎస్ క్లబ్ సాక్ విద్యార్థులు నిర్వహించిన 7 రోజుల ప్రత్యేక శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించారు. Kakatiya Institute of Technology and Science విద్యా సంస్థలోని స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ క్లబ్ 7 రోజుల ప్రత్యేక శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించింది. ఈ శిబిరం ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థుల్లో పర్యావరణ అవగాహన మరియు సామాజిక బాధ్యతను పెంపొందించడం లక్ష్యంగా నిర్వహించబడిందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథి ప్రొఫెసర్ ఈసం నారాయణ, కాకతీయ విశ్వవిద్యాలయం ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Doctor M Srilatha, Dean of Student Affairs M Narasimharao, Associate Dean of Student Affairs Satish Chandra, NSS Program Officer మరియు ఇతర ఫ్యాకల్టీ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఆకర్షణ గూనిపర్తి గ్రామం పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున చెట్లను నాటివ్వడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ప్రొఫెసర్ ఈసం నారాయణ మాట్లాడుతూ, చెట్ల పెంపకం పర్యావరణ సమస్యలను ఎదుర్కోవడంలో కీలకమని మరియు విద్యార్థులు పర్యావరణ పరిరక్షణలో చురుకుగా పాల్గొనాలని సూచించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ, టీం విజయాన్ని అభినందిస్తూ, ఈ కార్యక్రమం పర్యావరణానికి మేలు చేయడమే కాకుండా మా విద్యార్థులలో బాధ్యత గల ప్రవర్తనను నూరు పోస్తుందని, ఇది సమగ్ర విద్యకు అనువైన అంశమని కూడా అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఇంద్రసేనారెడ్డి, లైబ్రేరియన్ మరియు డాక్టర్ డి ప్రభాకరాచారి, అసోసియేట్ ప్రొఫెసర్ మనోహర్ తదితరులు పాల్గొన్నారు.